ప్రభుక్రీస్తు నామంలో మీకును మీ కుటుంబానికి శుభోదయం మరియు వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానంలో 8వ కీర్తన 2వ వచనాన్ని చదువుకుందాం, ధ్యానిద్దాం. శత్రులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దుర్గము అంటే ప్రాకారం. ఒక పట్టణమును శత్రువుల బారి నుండి కాపాడాలి అంటే ఆ పట్టణము చుట్టూ ప్రాకారం అనేది ఉండాలి. ప్రాకారము లేని పట్టణము, అలాగే తన మనస్సుని స్వాధీనంలో ఉంచుకోలేని వాడును నాశనమైపోతారు అని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి ఒక పట్టణము కాపాడబడాలంటే దాని చుట్టూరు ప్రాకారం అనేది ఉండాలి. బలమైనటువంటి ప్రాకారం ఉంటే ఆ పట్టణములోనికి శత్రువులు ప్రవేశించలేరు. దాంతో ఆ పట్టణం సురక్షితంగా ఉంటుంది. చరిత్రలో మనం చూస్తే నెహెమ్యా యెరూషలేము చుట్టూరు ప్రాకారాన్ని కట్టాడు. దాని కొరకు ఎంతో శ్రమించాడు. ఎందుకు ఇప్పుడు ఆయన అంతగా ప్రాకారం కట్టడానికి ఆయన ఎందుకు ఇంట్రెస్ట్ చూపించాడంటే, ప్రాకారం వలన ఒక పట్టణానికి భద్రత వస్తుంది, సంరక్షణ వస్తుంది, గుర్తింపు వస్తుంది. అందులో ఉన్న ప్రజలు నిర్భయంగా ధైర్యంగా నివసిస్తారు. ఆ పట్టణం యొక్క విలువ కూడా పెరుగుతుంది అన్నమాట. శత్రువులకు కూడా భయం కలుగుతుంది, మనం అంత సులువుగా ఆ పట్టణాన్ని గెలవలేం అని దాని చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాన్ని బట్టి ఆలోచిస్తారు. అలాగే చరిత్రలో యెరికో పట్టణం చాలా నిర్భయంగా ఉండేవారు. కారణం ఏంటంటే చాలా అతి మందముతో కూడిన ప్రాకారం వారికి ఉండేది. అందువల్ల చాలా ధైర్యంగా ఉండేవారు, ఏ శత్రువు మమ్మల్ని గెలవలేరు అని. వాళ్ళ ప్రాకారాల మీద రథాలు పరిగెట్టేవి అంటే వాళ్ళ ప్రాకారాల మీద రథాలు పరిగెట్టేవాట. అంటే అది ఎంత మందంగా ఉంటుందో ఆలోచించండి. అంత మందంగా ఉండేటువంటి ప్రాకారం. అందువల్ల చాలా మరి యెరికో పట్టణం చాలా సురక్షితం అనుకున్నారు. కానీ జరిగింది ఏంటంటే, దేవుడు మరి ఇశ్రాయేలీలు యెరికో పట్టణాన్ని గెలవాలంటే ఖచ్చితంగా దాని ప్రాకారాలు కూలిపోవాలి, లేనిదే వాళ్ళు గెలవలేరు. అందుకే దేవుడు ఏం చేశాడు, దాని చుట్టూ ఉన్న ప్రాకారాన్ని కూల్చేశాడు. అప్పుడు వీళ్ళు యెరికో పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నారు, గెలవగలిగారు.
అంటే పట్టణం చుట్టూ ప్రాకారం ఉన్నంత వరకు ఇశ్రాయేలీయులు యెరికో పట్టణంలోకి ప్రవేశించలేకపోయారు. అంటే శత్రువులు లోపలికి వెళ్ళలేకపోయారని అనుకుందాం. అలా పట్టణాన్ని ఒక ప్రాకారం కాపాడుతుంది. అలాగే మన చుట్టూ దేవుడు ఒక దుర్గమును, అంటే ఒక ప్రాకారమును ఆయన కట్టుచున్నాడు. దేనితో స్థాపించి ఉన్నాడు? నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అన్నాడు. అంటే దేవుడు మన చుట్టూ, మన కుటుంబం చుట్టూ ఒక బలమైనటువంటి ప్రాకారాన్ని స్థిరపరుస్తున్నాడు. దేనితో కడుతున్నాడు? సాధారణంగా ప్రాకారాలు అనేవి రాళ్లతోనూ, బలమైనటువంటి రాళ్లతోనూ, అలాగే సున్నంతోనూ సిమెంట్తోనూ కట్టబడతాయి. కానీ ఇక్కడ దేవుడు మన కుటుంబం చుట్టూ కట్టేటువంటి ప్రాకారం దేంతో కడుతున్నాడు అంటే, నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున. మనము, మన కుటుంబం, మన పిల్లలు కలిసి మనం స్తుతిస్తున్న ఆ స్తుతులతో దేవుడు మన చుట్టూ ఒక ప్రాకారాన్ని కడుతున్నాడు. ఈ ప్రాకారం ద్వారా మన మీద పగ తీర్చుకోవాలనుకుంటున్న శత్రువుల బారి నుండి మనల్ని కాపాడుతున్నాడు. అంటే మన మీదకి దాడి చేస్తున్న భౌతికమైన ఆత్మీయమైన శత్రువుల నుండి మన కుటుంబం లేదా మనము సురక్షితంగా ఉండాలి అంటే మన చుట్టూ ప్రాకారం కట్టబడాలి. ఆ ప్రాకారం దేనితో కట్టబడాలి అని అంటే మనం అర్పించే స్తుతుల మూలముగా అది కట్టబడాలి. అది మట్టితోనో రాళ్లతోనో సిమెంట్తోనో చేసిన ప్రాకారం కాదు, అది స్తుతులతో కట్టబడిన ప్రాకారం. యెరికో చరిత్రలో ఇశ్రాయేలీయుల స్తుతుల మూలముగా బలమైన ప్రాకారం కూలిపోయింది. కానీ ఇక్కడ మన చుట్టూ స్తుతుల మూలముగా బలమైన ప్రాకారం కట్టబడుతుంది. అంటే స్తుతుల మూలముగా శత్రువుల యొక్క బలమైన ప్రాకారం కూలిపోయింది. అదే సమయంలో స్తుతుల మూలముగా మన చుట్టూ, దేవుని పిల్లల చుట్టూ, మన కుటుంబం చుట్టూ ఒక బలమైనటువంటి ప్రాకారం కట్టబడుతుంది అనేది ఈ వాక్యం చెప్తుందన్నమాట. రైట్, ఈ వాక్యాన్ని మనం నమ్మితే మనం మన హృదయపూర్వకంగా దేవునికి స్తుతులు చెల్లించుట, వ్యక్తిగతంగా, కుటుంబంతో, పిల్లలతో, మరి ముఖ్యంగా పిల్లలతో కలిసి దేవుణ్ణి స్తుతించుట ద్వారా మన చుట్టూ అదృశ్యమైన, మన కంటికి కనబడని ప్రాకారాన్ని దేవుడు నిర్మిస్తాడు. ఈ ప్రాకారం మనల్ని భౌతికమైన ఆత్మీయమైన శత్రువుల నుండి, వారి క్రోధం నుండి, కోపం నుండి, వాళ్ళ పగ నుండి మనల్ని రక్షిస్తుంది, సంరక్షిస్తుంది అని ఈ దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకున్న వారమై అట్టి ప్రాకారాన్ని కట్టుకున్నట్టుకు ప్రయత్నం చేద్దాం.
అటు కృపను దేవుడు మీకును నాకును మన కుటుంబాలకును దయచేయునుగాక.